తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను గిట్లే ఆచార్య గారి మాటలు విని లేదా గ్రామాలకు పోయినప్పుడు నాలాంటి వాడికి దరఖాస్తులు వస్తూ ఉంటాయి. రాజేంద్రన్న, ఇగో మేము రైతులం, మాకు ఈ సమస్య ఉంది. రాజేంద్రన్న, మేం మహిళలం, మాకు ఈ సమస్య ఉంది. రాజేంద్రన్న, మేము విఆర్ఏలం, మాకు ఈ సమస్య ఉందని చెప్పి వందల దరఖాస్తులు వస్తాయి. ఈ వందల దరఖాస్తులని మంచిగా పైల్ చేసుకొని నేను మొన్న అసెంబ్లీకి పోయినా, నేను అవన్నీ తీసుకొని ఈసారైనా సభకు రాణిస్తారని, సభలో ఈ సమస్యలు ప్రస్తావించి వాటి పరిష్కారం కోసం పనిచేస్తా అని చెప్పి నేను పోయినా. అనుకోకుండా గతంలో 2 సార్లు నన్ను బహిష్కరించిండ్రు, నా ముఖం చూడొద్దని చెప్పి నిషేధించిండ్రు, మీకు తెలుసు. కానీ మొన్న మాత్రం రానిచ్చిండ్రు. రానిచ్చిన తర్వాత నేను మొదలుపెట్టా మీరు ఇచ్చిన సమస్యలు. వాళ్ళు నా మీద ఎంత దాడి చేసినా మీరు చూసిండ్రు. రాజేందర్ గారికి కళ్ళు కనబడతలేవు, రాజేందర్ గారికి చెవులు వినబడతలేవు, ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు, 3 పువ్వులు 6 కాయల్లాగా ఉన్నారు, బాగలేంది etela rajender గారు అని చెప్పి నా మీద దాడి చేసేంత పనిచేసిండు. చేసి ఏమన్నానంటే, ఏదో ఈ మధ్య కంటి వెలుగు ఆపరేషన్ నడుతున్నాయి కదా, ఈ కంటి వెలుగు ఆపరేషన్ల రాజేంద్రని తీసుకుపోయి ఆపరేషన్ చేయిస్తే మంచి ఏదో తెలుస్తుంది అని అన్నాను. నేనన్నా నా కళ్ళు అయితే మంచిగానే ఉన్నాయి, ఇప్పటిదాకా అద్దాలు అయితే పెట్టలేదు, మీ కళ్ళే మంచిగా లేవేందో మీరు ఒకసారి చూసుకోండి అన్నాను నేను. ఎందుకంటే మీరు పోలీసుల పహారాల మధ్య వస్తారు కాబట్టి, మీరు ఎక్కడ ప్రజలను కలిసేటువంటి ఆస్కారం లేదు కాబట్టి, నీ ప్రగతి భవన్కి ఇనుప కంచెలు ఉంటాయి కాబట్టి, వందల పోలీసుల బూట్ల సప్పుల మధ్య ఇవాళ ఎవరు అక్కడ రావడానికి వీలు లేదు కాబట్టి, నీ ఫామ్ హౌస్లో మరి పెద్ద కాంపౌండ్ పెట్టి ఒక్క మనిషిని కూడా నువ్వు కలవవు కాబట్టి ఇవాళ నీకు సమస్యలు తెలియవు. నేనన్నా తప్పకుండా తెలంగాణ బిడ్డగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాలు వేసే టెంట్ల కింద ఇందిరా పార్క్ దగ్గర ఏం మాట్లాడినో మళ్ళీ ఇవాళ అదే ప్రజల సమస్యలను ప్రస్తావించేటువంటి బిడ్డనైతా అని చెప్పి నేను మొదలుపెట్టా.
మొదలు పెడితే టక్కున ఒకళ్ళు ఎత్తాడు, నన్ను అడ్డుకుంటాడు. అంటే వాళ్ళ భావన ఏంటంటే ఈ etela rajender అంటూ మాట్లాడనీయద్దు, పుచ్చుకున్నప్పుడు మాట్లాడిన అనుకో ఇది ప్రజలకు పోతుంది, చర్చ జరుగుతుంది. మీకు తెలుసు, కోర్టులో ఇరుపక్షాలకు కోసం వాదించిన ఇద్దరు అడ్వకేట్లు ఉంటారు. ఆ పక్షం ఆయన మాట్లాడతాడు, ఈ పక్షం ఈయన మాట్లాడతాడు. పైన జడ్జి గారు కూర్చుంటారు. ఇద్దరి వాదన విన్న తర్వాత ఎవరిది న్యాయమో వాళ్ళకు తీర్పిస్తాడు జడ్జి గారు. ఇక్కడ శాసనసభ అన్ని వర్గాల ప్రజల సమస్యలు చర్చించేటువంటి గొప్ప పవిత్రమైనటువంటి ఒక ఆలయం అనుకుంటాం మేము. వాటి పరిష్కారం కోసం ఆ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇన్ని ప్రతిపాదనలు వస్తాయి, జీవోలు వస్తాయని చెప్పి ఆశిస్తాం. కానీ ఇక్కడ ఏమైంది, ఏ ప్రజలైతే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అధికార పార్టీ ఏం మాట్లాడుతుంది, ప్రతిపక్ష పార్టీ ఏం మాట్లాడుతుంది, ఎవరిలో న్యాయం ఉందని చెప్పి అంతిమంగా జడ్జి చేసే వాళ్ళు ఇలా ప్రజలు మాత్రమే అని చెప్పి మనకు తెలుసు. అసెంబ్లీ సమావేశాలు జరిగితే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు అబద్ధం ఆడుతున్నారా, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు అబద్ధం ఆడుతున్నారా, ఇవాళ తేల్చేటువంటి సత్తా, తేల్చే బాధ్యత ప్రజలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే అని చెప్పి మనం భావిస్తాం. కానీ అక్కడ వాళ్ళ మాటలే వింటారు తప్ప వందల ఫోటోలు పట్టుకొస్తారు వాళ్ళు. ఇది చేసినా అది చేసినా కనపడతలేదా వీళ్ళకని చెప్పి మా మీద దాడి చేస్తుంటే 3-3 గంటల పాటు, 2-2 గంటల పాటు చెవులన్నీ మూసుకొని విన్నాం మేము. అప్పుడప్పుడు పెనుగులాడుకుంటా 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు అటొకళ్ళు లేస్తాడు, ఇటొకళ్ళు లేస్తాడు, ఒకటి పిచ్చి కుడతలు కూస్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం అర్థమైపోయింది మొన్న శాసనసభలో ఇతర పార్టీల వాళ్ళను మాట్లాడనివ్వరని, శాసనసభలో అబద్ధాలను కూడా బ్రహ్మాండంగా చెప్పగలిగే నైపుణ్యం ఉన్నవాళ్ళు ఉన్నారని ఇవాళ ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకున్నాం, ఆ వారసత్వాన్ని పుణుకుపుచ్చుకున్న వాళ్ళు ఇంకొక ఇద్దరు కూడా దొరికిందని చెప్పి తెలంగాణ సమాజం భావించింది.